Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హక్కుల సాధన కోసం బీసీలు అందరూ ఐక్యతను చాటుకోవాలని, అప్పుడే సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ధర్మవరం ఎమ్మెల్యే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని పోలా ఫంక్షన్ హాల్లో మహిళా బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమితులైన సంకారపు జయశ్రీ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసి రాష్ట్రంలో బీసీ సంఘం యొక్క ప్రాధాన్యతను వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్, బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు, విశ్రాంత ఏపీఎస్ ఆఫీసర్ చిరంజీవి, జిల్లా అధ్యక్షులు నామాల శంకర్, రాష్ట్ర నాయకులు క్రాంతికుమార్, సిపి స్వీట్స్ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ కామాతం కాటమయ్య, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పరీక్ష సుధాకర్ తదితరులు హాజరు కావడం జరిగింది. తొలుత జ్యోతి ప్రజ్వాలన చేసి సభను ప్రారంభించారు.
అభ్యర్థిగా సత్యకుమార్ గెలవడానికి అవకాశం ఇచ్చింది. దానికి మీ అందరూ కూడా ఆశీర్వాదాలు అందించారు. మీరు ఇచ్చిన ఆశీర్వాదానికి శాసనసభ్యులుగా ఎటువంటి ప్రయత్నం లేకుండా మీ రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ధన్యవాదాలు. ఎక్కడ బాగా తెలిసిన వాళ్ళే అనుకున్నా, తెలిసిన వాళ్ళే అనుకున్నా, నాకు తెలియదు. నేను కూడా ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్తే చూసా, ఫోటోలు చూస్తే నాకు అప్పుడు అర్థమైంది. ఎందుకంటే జయశ్రీ గారి అల్లుడు నాకు ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా స్నేహితుడు. చల్మల్ శెట్టి అనిల్ గారు ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలుసు కాబట్టి అవి ధర్మపత్ని కూడా నాకు తెలుసు. ఆనాడు అంటే కొత్తగా వచ్చిన వ్యక్తిని ఒక కుటుంబ సభ్యుడిగా కలుపుకొని ఆనాటి నుంచి ఈనాటి దాకా రాబోయే రోజుల్లో కూడా అదే ప్రేమ వాత్సల్యతను చూపిస్తూ ఒక తమ్ముడిగా స్వీకరించి ఆనాడు ఆయన ముందుకు వచ్చి అందరికన్నా ముందు వచ్చి మాట్లాడారు. అందరికన్నా ముందు వచ్చి ఈ బయటోడు కాదు మావాడు, మా తమ్ముడు అని చెప్పి సందేశాన్ని నియోజకవర్గంలోకి పంపించారు. నేను ఎప్పటికీ కృతజ్ఞుడై ఉంటాను. అనేక మంది రవికుమార్ గారు, రవి గారు కూడా మొదటి మొదటిసారి నేను వచ్చినప్పుడు రవి గారు వస్తానే ఫోన్ చేశాక ఒక మిత్రుడి ద్వారా మాట్లాడి మళ్ళీ ఆయన వచ్చి మద్దతు తెలిపాడు. మళ్ళీ నగేష్ గారు కూడా నేను ఎక్కడో ఉంటే అక్కడికి వెళ్ళడానికి వచ్చి నాకు వ్యక్తిగతంగా పరిచయాలు లేవు, అయినప్పటికీ కూడా ఫోన్లు చేసి ఎవరు చెప్పడం లేదో మాట్లాడుకుంటున్నారు. సత్యకుమార్, మా సత్యకుమార్ మాట్లాడుతున్నాను. నేను తలదొస్తున్నా, ఏంట్రా నేను ఇంకా నాకు నేను ధర్మవరంలో నేను ఎవరికి తెలియదు, నాకు కొంతమంది తెలుసు, నేను ఎవరికి తెలియదు అని నేను అనుకుంటా. అంటే నా తరపున ఏంటి మా సత్యకుమార్, మా తమ్ముడు మా సత్యకుమార్ అని మాట్లాడుతున్నారని మళ్ళీ చూసా. చూస్తే ఈ
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.